నమస్కారం, welcome to Wisdom News channel.
గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపిన నేపథ్యంలో కోటలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. కోట మండలం గాంధీబొమ్మ సెంటర్ వద్ద టీడీపీ తిరుపతి పార్లమెంట్ మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి అధ్యక్షతన పార్టీ నాయకులు ముందుగా మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అనంతరం గూడూరు ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, పారిశ్రామికవేత్త గంగా ప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. పౌరారంతం మీ నెత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దుమ్.
ఈరోజు మన గూడూరు ప్రజల ఆశ ఆకాంక్షలను నెరవేర్చిన సందర్భంగా ఇక్కడికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు పాలాభిషేకం కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. దయచేసి వెనక్కి తిరిగి అందరూ కూర్చుంటే ఒక
ఈ గూడూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు జై చంద్రబాబు, జై చంద్రబాబు. వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం. బాబు గారికి, డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి అందరికి కూడా పాలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నాం.
Okay right.
అందరూ రండి, కార్యకర్తలు అందరూ రండి, ప్రతి కార్యకర్త రండి. తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా మన ఆశను నెరవేర్చిన నాయకులకు పాలాభిషేకం చేద్దాం.
మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకునికి, కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ప్రతి తెలుగుదేశంగా మన గూడూరు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త తలెత్తుకునే విధంగా, చాలా గర్వంగా తలెత్తుకునే విధంగా చేసిన మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిసారిగా కృతజ్ఞత తెలుపుకోవాలి. సరిగ్గా ఇదే ప్లేస్ లో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ ఇక్కడ ఒక భారీ బహిరంగ సభ జరిగింది. కానీ సరిగ్గా రెండున్నర సంవత్సరం ముందు మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళానికి ఒక పట్టున్న నాయకుడైనటువంటి మా మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఇదే ప్లేస్ లో నిలబడి మా గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి అభ్యర్థన మేరకు ఖచ్చితంగా ఖచ్చితంగా మా పార్టీ అధికారంలోకి వస్తే మేము తిరిగి గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గూడూరులో జరిగినటువంటి ఒక మహిళా కార్యక్రమంలో ఇదే విధంగా తప్పకుండా మీ యొక్క ఆశని ఆకాంక్షల్ని నెరవేరుస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే చేస్తామో అదే చెప్తాం, చెప్పిందే చేస్తాం అని తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడు అప్పటి ఎన్టీఆర్ రామారావు గారిని కానించి కానివ్వండి, ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, చెప్పింది ఖచ్చితంగా చేసే వ్యక్తులు. అదే విధంగా చెప్పిన విధంగానే ఈరోజు మన గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. ఒక నెల ముందు మా శంషుద్దీన్ గారు చెప్పినట్టు ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా మనందరి అభిప్రాయాలు తీసుకున్నారు.
దీనికోసం ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. మీకు గుర్తుందో లేదో, ఆ రోజు అడ్డగోలుగా మన నియోజకవర్గాన్ని తిరుపతిలో కలిపితే మా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారితో కలిసి నియోజకవర్గం అంతా పోరాడింది. కన్నీళ్లు పెట్టుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఖచ్చితంగా మా నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపండి అని ప్రాధేయపడ్డారు. ఎవరు వినలేదు. కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి ధర్నాలు చేశారు, ఎవరు వినలేదు. కాళ్ళయాల పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు. ఇవన్నీ కూడా గత చరిత్ర. ఇవన్నీ చూసి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు మన ఆకాంక్షలు నెరవేర్చారు. అదేవిధంగా మా ప్రముఖ పారిశ్రామికవేత్త, గూడూరు నియోజకవర్గాన్ని దశ దిశ అయినటువంటి పెద్దలు గంగాప్రసాద్ గారు, ఆయన మీద ఈనాటి కొంతమంది విద్రోహులు లేనిపోని అభాండాలు వేశారు. ఆయన స్వార్థం ఉందని చెప్పారు. ఈరోజు ఆయనే దగ్గరుండి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని ఒక వన్ వీక్ ముందు కూడా ఇది దీని యొక్క ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో, ఈ నియోజకవర్గాన్ని ఎందుకు నెల్లూరు జిల్లాలో కలపాలి, దాని గురించి చాలా దూరం చర్చించి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి పాశం సునీల్ కుమార్ గారు. ఏ రోజైతే ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టారో ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా మూడు అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి సమావేశంలో కూడా అయ్యా మా నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపండి, అయ్యా మా నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపండి. సునీల్ కుమార్ గారు అసెంబ్లీలో లేస్తే అయ్యా ఈయన ఇదే చెప్తాడు మాటి మాటికి. ఎందుకంటే దాని ప్రయారిటీ అది, మన నియోజకవర్గ ప్రజలు అనుభవిస్తున్న బాధ అది. అదేవిధంగా స్పీకర్ దృష్టికి, అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకొని పోయి దీంట్లో సక్సెస్ఫుల్ అయిన దానికి నిజంగా ఆయన అభినందనీయులు. దీనికి అన్నిటికీ కారణం ఈరోజు మన నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలపడానికి ముఖ్య కారణం మా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారిని. ఏమాత్రం అతిశయోక్తి లేదు ఆ మాట చెప్పడంలో. ప్రతి ఒక్కరు కూడా ఆయనకి రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి అభినందనలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Telugu Desam party మండల పార్టీ కన్వీనర్ భాస్కర్ రెడ్డి గారికి, జలీల్ బాషా గారికి, మోహన్ రెడ్డి గారికి, మొబిన్ బాషా గారికి, శంషుద్దీన్ గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. మీరందరూ గమనించుంటారు, గత నెల రోజులుగా మన ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళందరూ అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలపాలన్న కోరికను తెలియజేశారు, గుర్తు చేశారు. గతంలో ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వారిద్దరు మాట నిలబెట్టుకున్నారు, ప్రజల ఆశ తీర్చారు. గతం ప్రభుత్వం చేసిన తప్పుదాలు దాన్ని సరిదిద్ది ఈ రోజు మళ్ళీ నెల్లూరు కలపడం చాలా సంతోషంగా ఉంది. జేఏసీ సభ్యులందరూ కూడా కష్టపడి ఈ నెల రోజులు పోరాడారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. సునీలన్న ఒకసారి మాట చెప్పాడంటే ఆ మాటకి ఎప్పుడూ కట్టుబడి ఉండే వ్యక్తి. ఈ విషయమే కాదు, ఏ విషయమైనా ఒకసారి మాట ఇచ్చాడంటే దానికి దాన్ని సాధించే వరకు వదిలిపెట్టిన వ్యక్తి మన పాశం సునీల్ కుమార్ గారు. ఆయనకు అందరూ మనం అండగా ఉండాలి, ప్రతి విషయంలో తోడుండి ఇంకా మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుని అందరం కూడా ఆయనకి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఏమైతే మన గూడూరు శాసనసభ్యులు ఆయన్ని ఒక కోరిక కోరారు, మా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలి, తిరుపతి చాలా దూరం ఉంది, మేము వెళ్ళాలంటే కష్టంగా ఉందని చెప్పి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఆ రోజు నుంచి మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన గూడూరు మన నెల్లూరులో ఉండాలని నిత్యం ప్రశ్నిస్తూ అసెంబ్లీలో కూడా ప్రసంగిస్తూ దానిని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రశ్నించి అప్పుడు మాత్రం వైసీపీ నాయకులు ఎవరు కూడా గూడూరుని తిరుపతిలో కలిపినప్పుడు ఎవరు కూడా ప్రశ్నించలేదు. ప్రజాస్వామ్యం లేని పరిపాలన అది. ఇది ప్రజాస్వామ్యం ఉన్న పరిపాలన. ఎందుకంటే నెల రోజుల ముందు దీన్ని తిరుపతిలో కలపాలా నెల్లూరులో కలపాలా అనే ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి ప్రజల అభిష్టం మేరకు, ప్రజా అభిప్రాయం మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా మన గూడూరుని మన నెల్లూరులో కలపడానికి ప్రజల మద్దతును తెలుసుకొని ఈ రోజు మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి విన్నపాన్ని, కోట వాకాడు కోట గూడూరు ప్రజల విన్నపాన్ని ఆయన పరిగణలో తీసుకొని మన ఆశని ఆశయాన్ని తీర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన ఎమ్మెల్యే గూడూరు శాసనసభ్యులు గారికి మరియు నారా లోకేష్ బాబు గారికి, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు గంగా ప్రసాద్ గారికి కోట మండలం తరఫున ఈ రోజు పాలాభిషేక కార్యక్రమం చేయడం, ఈ కార్యక్రమానికి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన ఆశను తీర్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసిన విచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి నమ్మిన పార్టీ సిద్ధాంతం ప్రకారం ఈ రోజు మా ఆశను తీర్చేందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.